Next question, what salary is enough to live safely in Dubai అని అడుగుతున్నారు. దుబాయ్ మార్కెట్ స్టేబుల్ గా ఉంటుందా లేదంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ ఏమైనా రిస్క్ ఉంటుందా అని అడిగారు. Question, is there any job security in Dubai or can you be fired easily without much notice అని అడుగుతున్నారు. Next question, how strict are the UAE labor laws and do companies always follow them అని అడిగారు. అడుగుతున్నారు. దుబాయ్లో మిడిల్ క్లాస్ పర్సన్ సెటిల్ అవ్వడం ఈజీయా కష్టమా అని అడుగుతున్నారు. Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మొన్న ఇన్స్టాగ్రామ్ లో Q&A పెట్టాను, దుబాయ్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడగండి అని. చాలా డౌట్స్ అడిగారు. అవన్నీ టైప్ చేస్తే అర్థం కాదు అని ఇలా వీడియో రూపంలో అన్ని కమెంట్స్ కలిపి నేను ఒక వీడియో చేద్దాము అని అయితే అనుకున్నాను. సో అన్ని చేయాలంటే చాలా లెంతీ వీడియో అయిపోద్ది కదా, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అని చెప్పి అందులో ఒక టాప్ 5 క్వశ్చన్స్ అయితే తీసుకొని ఈరోజు వీడియో చేస్తున్నాను. మిగతావన్నీ నెక్స్ట్ వీడియోస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఓకే, నేను క్వశ్చన్స్ అన్ని కూడా ఈ ఫోన్లో నోట్ చేసుకొని వచ్చాను, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాను కదా అందుకే. ఫస్ట్ క్వశ్చన్ ఒక ఆయన ఏమని అడిగారంటే, is the real estate market in Dubai stable or is it risky to invest in property there అని అడిగారు. అంటే కొంతమంది తెలుగులో కూడా చూస్తారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. దుబాయ్ మార్కెట్ స్టేబుల్ గా ఉంటుందా లేదంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ ఏమైనా రిస్క్ ఉంటుందా అని అడిగారు. ప్రెసెంట్ అయితే Dubai real estate market అనేది చాలా బాగుంది. ఇంకా రిస్క్ విషయానికి వస్తే ఏ మార్కెట్ అయినా కూడా కంటిన్యూస్ గ్రోత్ ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ అన్నది కామనే. ఇవన్నీ కూడా కొన్ని ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, like global recessions or oil prices decrease అవడం లాంటి వాటి మీద బేస్ అయి ఉంటుంది. ఒకవేళ Dubai real estate కోసం చెప్పాలి అంటే ఈ వీడియో కూడా సరిపోదు, చాలా పెద్ద కాన్సెప్ట్ అదంతా కూడా. మీకు కనుక కావాలి అంటే నేను అది లాంగ్ వీడియో చేస్తాను. ఒకవేళ ఇప్పుడు చెప్పాను అంటే బాగా లెంతీ వీడియో అయిపోద్ది. క్లియర్ గా నేను Dubai real estate కోసం వీడియో అయితే చేస్తాను నెక్స్ట్ వాటిల్లో. మీకు ఎటువంటి డౌట్స్ అయితే ఉన్నాయో దానికి రిలేటెడ్ కమెంట్స్ చేయండి, నేను తప్పకుండా వాటన్నిటికీ కలిపి అసలు Dubai real estate కోసం మంచిగా వీడియో అయితే చేసి పెడతాను. Second question, is there any job security in Dubai or can you be fired easily without much notice అని అడుగుతున్నారు. అంటే దుబాయ్లో జాబ్ సెక్యూరిటీ ఉంటుందా లేదు అంటే నోటీస్ పీరియడ్ ఇవ్వకుండా ఏమైనా ఫైర్ చేస్తారా అని ఒక ఆయన అయితే కమెంట్ చేశారు. దుబాయ్లో చాలా కంపెనీస్ లోని సెక్యూరిటీ అయితే ఉంటుంది. ఒకవేళ ఏమైనా కంపెనీలో లే ఆఫ్స్ ఉన్నట్లయితే వాళ్ళు నోటీస్ పీరియడ్ అన్నది ఇస్తారు. ఒకవేళ లేబర్ లా ప్రకారం ఇవ్వాలి కంపల్సరీ. ఒకవేళ వాళ్ళు కనుక నోటీస్ పీరియడ్ ఇవ్వలేదు అంటే ఏదో ఒక కాంపన్సేషన్ అన్నది ఇస్తారు. Next question, how strict are the UAE labor laws and do companies always follow them అని అడిగారు. ఇక్కడ ఉండే మల్టీనేషనల్ కంపెనీస్ అయితే కంపల్సరీ పాటిస్తారు. కానీ కొన్ని చిన్న చిన్న businesses or free zone companies అయితే స్లైట్ గా చేంజెస్ చేస్తాయి. లైక్ ఓవర్ టైం కానీ లేదు అంటే గ్రాట్యుటీకి సంబంధించి కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేస్తాయి. బట్ ఏదైనా కంపెనీ మీ పాస్పోర్ట్ ని వాళ్ళ దగ్గర ఉంచి హోల్డ్ చేశారు అన్న, లేదు అంటే మీకు శాలరీ సరిగ్గా ఇవ్వకపోయినా కూడా ఇక్కడ ఉన్న లేబర్ లా మాత్రం ఆ కంపెనీ మీద స్ట్రిక్ట్ యాక్షన్ అయితే తీసుకుంటది.
Next question, is it easy or difficult for a middle class person to settle in Dubai అని అడుగుతున్నారు. దుబాయ్లో మిడిల్ క్లాస్ పర్సన్ సెటిల్ అవ్వడం ఈజీయా కష్టమా అని అడుగుతున్నారు. ఇక్కడ దుబాయ్లో అయితే మీ స్కిల్, నాలెడ్జ్ మాత్రమే చూస్తారు. మీరు రిచ్చా, పూరా, మిలీనియరా అని ఎవ్వరు చూడరు. ఒకవేళ కనుక మీకు నాలెడ్జ్ ఉండి స్కిల్ ఉంటే మీ కెరీర్ గ్రాఫ్ అనేది ఒక రేంజ్ లో పెరుగుతుంది. ఇక్కడ మనం ఎంత తక్కువ నుంచి వచ్చామన్నది ఎవ్వరు చూడరు, మీ నాలెడ్జ్ మాత్రమే చూస్తారు. చాలా మంది ఇండియా నుంచి వచ్చేటప్పుడు below middle class, middle class నుంచే వస్తారు. ఇక్కడ వాళ్ళ స్కిల్ ని యూజ్ చేసుకొని వాళ్ళ కెరీర్ గ్రాఫ్ అన్నది ఇంక్రీజ్ చేసుకుంటారు. మీ అందరూ కూడా అలా వచ్చి మంచిగా కెరీర్ గ్రాఫ్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి, లైఫ్ లో మంచిగా సెటిల్ అవ్వాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. Next question, is it easy or difficult for a middle class person to settle in Dubai అని అడుగుతున్నారు. దుబాయ్లో మిడిల్ క్లాస్ పర్సన్ సెటిల్ అవ్వడం ఈజీయా కష్టమా అని అడుగుతున్నారు. ఇక్కడ దుబాయ్లో అయితే మీ స్కిల్, నాలెడ్జ్ మాత్రమే చూస్తారు. మీరు రిచ్చా, పూరా, మిలీనియరా అని ఎవ్వరు చూడరు. ఒకవేళ కనుక మీకు నాలెడ్జ్ ఉండి స్కిల్ ఉంటే మీ కెరీర్ గ్రాఫ్ అనేది ఒక రేంజ్ లో పెరుగుతుంది. ఇక్కడ మనం ఎంత తక్కువ నుంచి వచ్చామన్నది ఎవ్వరు చూడరు, మీ నాలెడ్జ్ మాత్రమే చూస్తారు. చాలా మంది ఇండియా నుంచి వచ్చేటప్పుడు below middle class, middle class నుంచే వస్తారు. ఇక్కడ వాళ్ళ స్కిల్ ని యూజ్ చేసుకొని వాళ్ళ కెరీర్ గ్రాఫ్ అన్నది ఇంక్రీజ్ చేసుకుంటారు. మీ అందరూ కూడా అలా వచ్చి మంచిగా కెరీర్ గ్రాఫ్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి, లైఫ్ లో మంచిగా సెటిల్ అవ్వాలి అని అయితే నేను కోరుకుంటున్నాను. Next question, what salary is enough to live safely in Dubai అని అడుగుతున్నారు. ఇది నా ప్రకారం అయితే ఒక ఫ్యామిలీ ఇద్దరు పిల్లలతో దుబాయ్లో ఉన్నట్టయితే 15,000 AED salary ఉంటే హ్యాపీగా సర్వైవ్ అవ్వచ్చు. ఎందుకు అంటే ఇక్కడ ఓన్లీ మనము ఇంటి అద్దెలు ఇవి కట్టుకున్నానే కాదు కదా, ఇంకా పిల్లలకి చదువుకోవడానికి, ట్రాన్స్పోర్టేషన్ కి అన్ని అవుతాయి. ఇక్కడ ఉన్న అన్ని కంపెనీస్ కూడా అన్ని బెనిఫిట్స్ ఇవ్వవు. కొన్ని కొన్ని కంపెనీస్ ఆ 15,000 లోనే మనల్ని సర్వైవ్ అవ్వమంటారు. ఇక్కడ దుబాయ్లో అయితే ఇప్పుడు రూమ్ రెంట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. తక్కువలో తక్కువ చూసుకున్నా 3,000 AED తోనే స్టార్ట్ అవుతున్నాయి రూమ్ రెంట్స్ అన్నవి. ఇంకా పిల్లల చదువులకు కూడా అవుతాయి కదా, తక్కువేమీ కాదు. ఇక్కడ కూడా ఫీజెస్ అన్ని ఎక్కువే. వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్స్ కి, హెల్త్ ఇన్సూరెన్స్ కి అన్నిటికీ కలిపి ఒక 15,000 AED ఉంటే ఇక్కడ మనం సర్వైవ్ అయ్యి ఎంతో కొంత సేవ్ చేసుకోవడానికి అవుతుంది. మొన్న ఇదే క్వశ్చన్ ఒకళ్ళు నాకు అడిగారు, 8,000 తో మనం సర్వైవ్ అవ్వచ్చా అని. దానికి రిలేటెడ్ నేను ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాను ఇన్స్టాగ్రామ్ లో. అది 100K views వచ్చింది. బట్ ఎన్ని నెగిటివ్ కమెంట్స్ వచ్చాయో అసలు నాకు అర్థం కాలేదు. అందులో అంత నెగిటివిటీ తీసుకోవాల్సింది ఏమున్నదో. నేను ఏం చెప్పానంటే 8,000 శాలరీకి ఒక కపుల్ అడ్జస్ట్ అవుతూ బతకచ్చు అని చెప్పాను. కాకపోతే లగ్జరీ లైఫ్ ఉండదు అని. నిజంగానే లగ్జరీ లైఫ్ ఉండదు. ఇక్కడికి మనం ఎందుకు వస్తాము? ఎంతో కొంత మనీ సేవ్ చేసుకోవడానికే కదా. వచ్చిన శాలరీ వచ్చింది అన్నట్టు ఇక్కడ ఖర్చు పెట్టేసుకుంటే ఇంకా మనకి ఇంటికి సేవ్ చేసుకోవడానికి ఏముంటది? మళ్ళీ ఒకసారి మనం ఇంటికి వెళ్ళినా కూడా ఇండియాలోని ఎలా సర్వైవ్ అవ్వడానికి ఉంటుంది? సో అవన్నీ నేను ఆలోచించుకొని ఆ శాలరీ అయితే లగ్జరీ లైఫ్ కి సరిపోదు అన్నాను. అసలు చాలా నెగిటివ్ కమెంట్స్ వచ్చాయి. కొన్ని కొన్ని కమెంట్స్ కి అయితే నేను చాలా హర్ట్ కూడా అయ్యాను. అంటే ఇప్పుడు అలానే అందరూ నెగిటివ్ పెట్టారని కాదు, కొంతమంది పాజిటివ్ గా కూడా పెట్టారు. ఒక 10 మందిలో ఒకరో ఇద్దరు నెగిటివ్ గా పెట్టారు. ఒక పర్సన్ అయితే చాలా దారుణంగా మాట్లాడారు, బర్రెలా తింటున్నారు, బర్రెలా అవుతున్నారు. అసలు పర్సనల్స్ ఎందుకు అలా మాట్లాడుతున్నారో కూడా నాకు అర్థం కాలేదు. ఒకప్పుడు ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాగా నెగిటివ్ కమెంట్స్ మీద రియాక్ట్ అయితే చూసి అనుకునేదాన్ని, అరే ఏంటి వీటిని పట్టించుకోవడం ఎందుకు, వదిలేయచ్చు కదా అని చెప్పి. బట్ పర్సనల్ గా వెళ్ళిపోయి కూడా కొన్ని కమెంట్స్ పెట్టారు, నేను అవి ఉంచలేక డిలీట్ చేశాను. మీరు ఎవరన్నది నాకు తెలియదు, జస్ట్ వీడియోస్ లో చూసి ఒక పర్సన్ అలా జడ్జ్ చేయకూడదు కదా. ఎవరి లైఫ్ వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటది, పబ్లిక్ వచ్చినప్పటికీ అందరూ అన్ని చూపించుకోరు కదా. సో ప్లీజ్ పర్సనల్ గా వెళ్ళైతే కమెంట్ చేయొద్దు. వీడియోస్ పరంగా మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి, అంతే తప్ప పర్సనల్ గా నెగిటివ్ కమెంట్స్ మాత్రం పెట్టద్దు. మరీ లాగ్ అయిపోద్దేమో వీడియో. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much. ఇంకా మీకు దుబాయ్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే నన్ను అడగచ్చు, నేను అన్నిటికీ ఆన్సర్ చేస్తాను. అండ్ ఒకవేళ మీకు ఇంకా ఏమైనా మాట్లాడాలి, ఇంకా ఎక్కువ డౌట్స్ ఉన్నాయి అని అన్నట్టయితే Dubai Usha అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉన్నది, మీరు అక్కడికి వచ్చి నాకు మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. అండ్ జాబ్ వేకెన్సీస్ కోసం చాలా మంది అడుగుతున్నారు, నేను అందులో పోస్ట్ చేస్తున్నాను. బట్ ఇంకా పర్సనల్ గా వచ్చి మాకు జాబ్ కావాలి, మీరే చూడాలి మీరే చూడాలి అని చాలా మెసేజెస్ వచ్చాయి. వాటికైతే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకు అంటే జాబ్ సర్చ్ అన్నది మీరు ఈ ఆన్లైన్ పోర్టల్స్ లోనే చేసుకోవాలి తప్ప దానికి నేను కూడా చేయగలిగిన హెల్ప్ ఏమీ చేయలేను. జస్ట్ ఎక్కడైనా వేకెన్సీస్ ఉంటే పెడతాను తప్ప అంతకు మించి నేనైతే ఇందులో చేయడానికి ఏమీ ఉండదు. సో అది కూడా ఒకసారి చూడండి, మీకు వీడియోస్ లో అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫర్దర్ వీడియోస్ లోని స్టెప్ బై స్టెప్. ఇప్పటి వరకు ఓపికగా చూసినందుకు thank you so much. Bye bye.